వికారాబాద్ సివిల్ సప్లై ఆఫీసులో ధాన్యం డబ్బులు చెల్లింపులో నియమాలు పాటించని అధికారి వైద్యనాథ్. వికారాబాద్ జిల్లాలో జిల్లా వ్యాప్తంగా డీసీఎంఎస్, ఐకేపీ, పిఎస్ఎస్ వరి కొనుగోలు కేంద్రాల్లోని కొనుగోలు చేసిన వారికి మిల్లర్ అప్రూవల్ ఇస్తే సరిపోతుంది. ఎటువంటి పత్రాలు లేకుండా డబ్బులు చెల్లింపు చేస్తున్నట్లు అధికారి వైద్యనాథ్ దాదాపు ఈ రోజు వరకు ఇరవై ఒక్క కోట్లు సుమారుగా ఎటువంటి పత్రాలు లేకుండా రైతు ఖాతాల్లో డబ్బులు వేయటం జరిగింది. సెంట్రల్ నుంచి బిల్లు తెప్పించుకోకుండా అంతా తన ఇష్టమే అనే విధంగా వ్యవహరిస్తున్న వైద్యనాథ్ ఎమ్మెల్యే పాయింట్స్ గోదాంలోని ఉండవలసినటువంటి ఈయన గోదాలలో అవుట్ సోర్సింగ్ సిబ్బందిని పెట్టి ఇక్కడేమో విధులు నిర్వహించడం జరుగుతుంది. ఈ వివరణ పాత్రికేయులు మిత్రులు ఫోన్ ద్వారా అడగగా మిల్ అప్రూవల్ అయితే చాలు అని అనటం జరిగింది. గోదాములలో కోట్ల కొలది ధాన్యాన్ని అవుట్ సోర్సింగ్ సిబ్బందిని పెట్టడం ఎంతవరకు సమంజసమే అంటూ ఈయన విధులు మరిచి అంతా మా ఇష్టం అనే విధంగా వ్యవహరించడం జరుగుతుంది. కావున సెంటర్ నిర్వాహకుల శిక్షణ కార్యక్రమంలోని భాగంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ ట్రాక్ షీట్ పరంగా బిల్లులు సివిల్ సప్లై ఆఫీసులోని బిల్లులు సబ్మిట్ చేయాలి.